కాంగ్రెస్ ప్రభుత్వంలో నిరుద్యోగ లడాయి తొందరలోనే మొదలు కాబోతుందా? టీఆర్ఎస్ పార్టీ తొమ్మిదేండ్ల ప్రస్థానం తర్వాత నిరుద్యోగుల ఉద్యమాలు స్టార్ట్ అయితే కాంగ్రెస్ గవర్నమెంట్లో సంవత్సరం తర్వాతనే నిరుద్యోగుల పంచాయతీ మొదలు కాబోతుంది. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంటు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇచ్చింది పన్నెండు వేల ఉద్యోగాలు. పన్నెండు వేల ఉద్యోగాలు ఇచ్చి మీ యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తామని దొంగ లెక్కలు చెప్తా ఉన్నారు. మేమేమంటున్నామంటే మీరు రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వండి, యాభై వేలు అదనం కలుపుకొని రెండున్నర లక్షలను గొప్ప చెప్పుకోండి, వద్దంటలేం. ఇచ్చారు సంతోషమే, తొందరగా పూర్తి చేసే సంతోషమే. మరి మీ ఎన్నికల మేనిఫెస్టో ఆడిపోయింది? ఎన్నికల మేనిఫెస్టోలో టీఆర్ఎస్ ఉద్యోగాలు అవి కలుపుకొనే ఉద్యోగాలు ఇస్తామని మీరు లెక్కలు చెప్పాలా? మేము కొత్తగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని లెక్కలు చెప్పారు. కానీ ఇచ్చింది సంవత్సర కాలంలో ఇచ్చింది పన్నెండు వేల ఉద్యోగాలు. కానీ ప్రతి సభలో నిరుద్యోగులకు అది చేశాం ఇది చేశామని చెప్పారు. ఇంతవరకు ఏది కూడా పట్టా లెక్కలేదు, గోసపోయింది. గత పదిహేను సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమం పేరుతో గోసపోయింది నిరుద్యోగి. టీఆర్ఎస్ గవర్నమెంట్లో మోసపోయింది నిరుద్యోగి. అంతకు మించి సంవత్సర కాలంలో ఎక్కువ మోసపోయింది నిరుద్యోగి. ఈ నిరుద్యోగుల ప్రభుత్వాలు కాదు, ఓట్ల ప్రభుత్వాలే వస్తున్నాయి. కాబట్టి నిరుద్యోగులంతా లడాయి షురు చేయకపోతే నిరుద్యోగులుగా మిగాల్సిన పరిస్థితి ఉంది. మన ఎజెండా జెండా రెండు లక్షల ఉద్యోగాలే సాధన, నిరుద్యోగ భృతి ఇవ్వాలన్నటువంటి ఒక లక్ష్యంతో కేయూ జేఏసీ ఆధ్వర్యంలో రేపు జనవరి పన్నెండవ తారీఖు నాడు స్వామి వివేకానందుడి యొక్క యువజన దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా మేము ఒక లాంగ్ మార్చ్ చేస్తాం, నిరుద్యోగ మార్చ్ చేస్తామని చెప్పేసి మన ముందుకు మన మిత్రులు వచ్చారు. మంగళంపల్లి రాజు, అదేవిధంగా ఆసర్ల సుభాషు, దాంతోపాటు కార్తీక్, వీళ్ళందరూ కూడా మేము నిరుద్యోగ మార్చ్ నిర్వహించబోతున్నాం, ఈ కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుందని నిరుద్యోగ మార్చి పిలుపునిస్తున్నామని చెప్పేసి మన స్టూడియోకి వాళ్ళు వచ్చారు. నేను వాళ్ళకి ఒక నిరుద్యోగ ఉద్యమానికి సంపూర్ణంగా మద్దతు తెలుపుతా ఉన్నాను. నిరుద్యోగులకు సంబంధించి ఎవరు ఏం మాట్లాడినా వాళ్ళందరికీ ASHOK SIR మద్దతు ఉంటుంది. ASHOK SIR ఉద్యమంలో కూడా పాల్పంచుకొని ముందడుగు కంపల్సరీ వేస్తాం. కానీ నిరుద్యోగ లడాయి రేపు మొదలు కాబోతుంది. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ నిరుద్యోగుల గురించి ఆలోచన చేయండి, మీ ఎన్నికల మేనిఫెస్టోని అమలు చేసుకోండి. మేము ఫ్రీ కరెంట్ అడగలేదు, రెండు వందల యూనిట్లు కరెంట్ అడగలేదు, మహిళలకు పూర్తి బస్సు ఇవ్వమని చెప్పేసి ఏ ఒక్క మహిళ కూడా గాంధీ భవన్ని టచ్ చేయలేదు, ఐదు వందల రూపాయల గ్యాస్ ఇవ్వమని అడగలేదు. నిరుద్యోగుల బిడ్డలు ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఇవాళ రోడ్ల మీద తిరుగుతున్నారు. మీరు ప్రతి నిరుద్యోగ ఉపాధి కల్పిస్తే మేము ఇంటింటికి మేమే నెలకు జీతాల రూపంలో మా తల్లిదండ్రులను మేము కాపాడుకుంటాం, మా గ్యాస్ మేమే కొనుక్కుంటాం, బస్ కిరాయి మేమే కట్టుకుంటాం, కరెంటు బిల్లు మేమే కట్టుకుంటాం. మాకు కావాల్సింది ఉపాధి, ఉచిత పథకాలు కాదు. ఉచిత పథకాల పేరుతో రాష్ట్రాన్ని ఇవాళ ముప్పేట మొత్తంగా కిందికి దించేసి పూర్తి భవిష్యత్ అనేది లేకుండా ఒక పరిస్థితులు వాళ్ళ తెలంగాణలో కనబడతా ఉన్నాయి. ఓ నిరుద్యోగులారా మేల్కోవాల్సిందే, ఈ ప్రభుత్వం మెడలుంచాల్సిందే, రెండు లక్షల ఉద్యోగాలు మనం కంపల్సరీగా తెచ్చుకోవాల్సిందే, నిరుద్యోగ వృత్తి సాధించాల్సింది ఇక్కడికి ఉన్నటువంటి నిరుద్యోగులందరి మాట. ఇప్పుడు ఆ నిరుద్యోగులకు సంబంధించిన అంశాలు రేపు జరగబోయే నిరుద్యోగ మార్చి గురించి ఇప్పుడు మన మిత్రుడు కాకతీయ జేఏసీ రాజు ఇప్పుడు మీతో మాట్లాడతారు.
జై తెలంగాణ. నిరుద్యోగులకు అండగా నిలుస్తున్న ASHOK SIR గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కేయూజేఏసీ తెలంగాణ నిరుద్యోగ జేఏసీ పక్షాన తెలంగాణ పాలకులు ఒకటే ఆలోచించాలి. తెలంగాణ యువత అంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఎవరైనా అన్యాయం అన్యాయపోయారు అంటే అది తెలంగాణ యువతనే. తెలంగాణ రాకముందుకు తెలంగాణ వస్తే తెలంగాణలో తెలంగాణ యువతకు ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి వస్తుందని చెప్పేసి నిరుద్యోగులందరినీ, చదువుకుంటున్న విద్యార్థులను అందరినీ కూడా ఉద్యమంలోకి దింపారు. మేమందరం కూడా తెలంగాణ వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, మా జీవితాలు బాగుపడతాయి, మా ఏదైతే తెలంగాణ ఉద్యోగాలను ఆంధ్రోళ్ళు దోసుకపోతారని చెప్పేసి ఎంత బాధపడి ఎంత పోరాటం చేశామో, తెలంగాణ వచ్చిన తర్వాత అన్యాయం జరిగిందని అదేవిధంగా బాధపడి పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో అందరం కూడా నిరుద్యోగులకు అన్యాయం జరిగిందని ఈ పది సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని దించాలి అని ఒకటే కంకణం కట్టుకొని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. మేమందరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, మీరు ప్రతిసారి అనేది కదా, మీరు ముప్పై మూడు లక్షల మంది నిరుద్యోగులు, మీ అమ్మా నాన్న మీరు ముగ్గురు కలిపేస్తే కోటి కోటి ఓట్లు అవుతాయి, ఆ కోటి ఓట్లతోని కాంగ్రెస్ గెలుస్తుంది, రాగానే మీ అందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తా అని చెప్పేసి మీరు గెలవడానికి కారణం రాష్ట్రం మొత్తానికి తెలుసు, ఒక నిరుద్యోగులు మాత్రమే, నిరుద్యోగుల మద్దతుతోనే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈరోజు సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారంటే నిరుద్యోగుల భిక్షనే అది. కానీ ఈరోజు మీరు గెలిచిన తర్వాత ఏ ఒక్క రోజైనా నిరుద్యోగుల గురించి మాట్లాడారా? ఇంతవరకు మీరు డిసెంబర్ తొమ్మిది తెలంగాణ తల్లి అని సోనియా గాంధీ జయంతి బర్త్డే వరకు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, ప్రతి ఒక్కరికి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం, ప్రతి సంవత్సరం ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి సంవత్సరం డిసెంబర్ తొమ్మిది నాడు మీరు తెలంగాణ తల్లి విగ్రహం చేసి ప్రారంభించారు. కానీ మరి తెలంగాణ నిరుద్యోగుల పరిస్థితి ఏందని ఆలోచించారా? డిసెంబర్ తొమ్మిది మీకు గుర్తుందా అసలు? డిసెంబర్ తొమ్మిది వరకు రెండు లక్షల ఉద్యోగాలు పూర్తి చేస్తా అని మీరు అందరికన్నా ముందు హామీ ఇచ్చారు. మరి ఏంది ఇప్పుడు నిరుద్యోగుల పరిస్థితి? కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏ విధంగా అయితే మేము కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి నిరుద్యోగులు ఏ విధంగా అయితే మేము మద్దతు తెలిపామో, ఇప్పుడు నిరుద్యోగులకు రాష్ట్ర ప్రజలందరూ కూడా మద్దతు తెలుపుతున్నారు. నిరుద్యోగులు అన్యాయం జరిగిందని ఈ సంవత్సర కాలంలో ప్రతి ఒక్కరికి తెలిసింది, తెలంగాణ ప్రజలకు తెలిసింది. ఈ ప్రభుత్వం కూడా నిరుద్యోగులను అన్యాయం చేస్తుందా అని చెప్పేసి ఈరోజు జన తెలంగాణ ప్రజలు ఆలోచిస్తున్నారు. కాబట్టి తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జాతీయ యువత యువజన దినోత్సవం నాడు మేమందరం నిరుద్యోగులందరం కూడా పదివేల గ్రామాల్లో ప్రతి మున్సిపాలిటీలో ప్రతి వార్డులో కూడా నిరుద్యోగులకు మద్దతుగా నిరుద్యోగ మార్చ్ అనే కార్యక్రమాన్ని నిరుద్యోగ జేఏసీ పిలుపునిచ్చింది. దీంట్లో ప్రజలందరూ పాల్గొనాలి, నిరుద్యోగులందరూ కూడా నిరుద్యోగులకు మద్దతుగా తెలంగాణ ప్రజలు ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము ఈరోజు పిలుపునిస్తున్నాం, ప్రతి తెలంగాణ మా తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, మా సోదరులు కావచ్చు, మీరు అందరికీ మేము కాంగ్రెస్కు ఓటేయమని చెప్పాం. మీరు ఈరోజు మేము అడుగుతున్నాం, మళ్ళీ మాకు నిరుద్యోగులకు మద్దతుగా ఉండండి, మా తల్లిదండ్రులందరూ కూడా ఈ నిరుద్యోగులకు మద్దతుగా ఉండండి అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఏదైతే జనవరి పన్నెండవ తారీఖు జాతీయ యువజన దినోత్సవం నాడు జరిగే తెలంగాణ నిరుద్యోగ మార్చ్కి మీరందరూ మద్దతు తెలపాలని మేము తెలియజేసుకుంటూ, మాకు మద్దతు ప్రకటించిన ASHOK SIR గారికి మరియు నిరుద్యోగ లోకాన్ని అందరికీ కూడా తెలంగాణ నిరుద్యోగ జేఏసీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ నిరుద్యోగులకు అండగా తెలంగాణ నిరుద్యోగ మార్చ్ అనే కార్యక్రమానికి వచ్చే నెల పన్నెండు తారీఖు యువజన దినోత్సవం రోజు వివేకానందుని స్ఫూర్తిగా తీసుకుంటూ Arise awake did not stop goals, నీ గమ్యం చేరుకునే వరకు నీ పోరాటం ఆపకనే నినాదంతో మరియు నిరుద్యోగ మార్చు నిర్వహించడం జరుగుతుంది. ముప్పై మూడు లక్ష ముప్పై మూడు లక్షల మంది నిరుద్యోగుల ఉసురు అనేది కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా తగులుతుంది. ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా భట్టి విక్రమార్క గారు కూడా నిరుద్యోగ భృతి ఇస్తా అని మరియు వారి యొక్క ప్రక్రియలో భాగంగా మరి వారి హామీ కూడా ఇవ్వడం జరిగింది. శ్వేతపత్రం ద్వారానైనా రిలీజ్ చేయమని ఇతర వాళ్ళు అడిగినా కూడా ఇవ్వడం లేదు. కావున ఇప్పటికైనా మేల్కొని యువత అందరూ మేల్కొని నిరుద్యోగుల మార్చును ముప్పై వచ్చే నెల పన్నెండు తారీఖు నాడు ఖచ్చితంగా యువత మేల్కొని గ్రామ గ్రామాన మార్చిలో పాల్గొనాలని కోరుకుంటూ మరియు ఈ నిరుద్యోగ మార్చుకు మరియు నిరుద్యోగుల పట్ల మనకు సహకరిస్తున్న సార్ గారికి, ASHOK SIR గారికి ధన్యవాదములు. మరియు నిరుద్యోగ లోకం కూడా కదిలి రండి, ఈ మార్చిలో పాల్గొనాలని కోరుకుంటున్నాం.
కాబట్టి నిరుద్యోగులారా, రేపు జనవరి పన్నెండవ తారీఖు నాడు డేటు గుర్తుపెట్టుకోండి. నిరుద్యోగులు మనం మాట్లాడకపోతే, నిలదీయకపోతే, ప్రభుత్వాలు రాజ్యం యొక్క లక్షణం మేము మోసం చేయడమే అన్నట్టుగానే ఏ ప్రభుత్వాలు చలాగా చేస్తున్నాయి. నిరుద్యోగులలో చైతన్యం రాకపోతే మనం నిరుద్యోగులుగానే మిగలాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ నిరుద్యోగ మార్చికి మద్దతు తెలిపి పాల్గొనాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. Thank you.